మిస్టర్ సత్యమూర్తి, సస్పెండ్ చేసినట్టు ఇంకా బుద్ధి రాలేదన్నమాట.
సార్
జేబులు కొట్టడం, సోడాలు కొట్టడం, అమ్మాయిల కన్ను కొట్టడం లాంటి విద్యలు ఇంకా ప్రదర్శిస్తూనే ఉన్నావు కదా, ఎందుకు అలాగా?
సార్ అది నిన్ను చంపేస్తాను. అయ్యి బాబాయ్, మిమ్మల్ని కాదండి బాబు.
అంటే ఫ్యూచర్ లో మర్డర్ చేసే ప్లాన్ కూడా ఉందే నీకు, ఎందుకు అలాగా?
ప్రమాణ పూర్తిగా లేదు సార్.
యాండి ఒకసారి ఇలా వస్తారా?
ఆ వస్తున్నా. చూడు మిస్టర్ సత్యమూర్తి, మళ్ళీ వచ్చి నీ సంగతి ఏమిటో తేలుస్తా.
ఎందుకు అలాగా? ఒరే గుండు, కిస్కా మిస్కా టైం అయిందిరా. వీడు అసలే దూర్వాసుడు వారసుడు, ఇప్పుడు ఎలా రా?
ఆ చెప్పడం మర్చిపోయా, పరా ఇంట్లో దేవుడి దగ్గర డబ్బు కొట్టేస్తే ఈ జబ్బు తగ్గుతుందని కొరియా డాక్టర్ మిరియా మిరియా చెప్పాడు. ఆ అదిగో దేవుడి హుండి, అందులో డబ్బు కొట్టేస్తే నీ జబ్బు హుష్ కాకి.
అయ్య బాబాయ్, రే చెంబులో చేయిరుకుపోయిందిరా, ఇప్పుడు ఎలా రా?
Very good Yeah, ఇప్పుడు దొంగతనాలు చేయమన్నా చేయలేవు కదా.
very good.
సార్ సార్ మీకు దండం పెడతా, వదిలిపెట్టండి sir. Sir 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 sir
రండి దొంగ గారు రండి.
sir
నువ్వేం కంగారు పడకు, మనం మనం ఒకటే. పోలీసులు దొంగలు పాలు నీళ్ళల్లా కలిసిపోయి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
సార్ మీలాంటి వాళ్ళు టౌన్కు ఒక్కళ్ళు ఉంటే చాలు సార్. రాత్రులే కాదు పగలు కూడా మా డ్యూటీ మేము హ్యాపీగా చేసుకుంటూ బ్రతికేస్తాం సార్. సార్ ఇంతకీ నేను చేయాల్సిన హెల్ప్ ఏంటి సార్?
ఏమీ లేదయ్యా, తొందరలోనే మా మరదలు పెళ్లి పెట్టుకున్నాం. మా ఆవిడ తరపు బంధువులు ఓ కోతుల మందల బోల్డంత మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ బట్టలు పెట్టమని నా పీకల మీద కూర్చుంది. అదంతా చేయాలంటే నా దగ్గర అంత డబ్బు లేదు.
అమ్మ నా పీకేరావు, ఈ బ్యాగ్ కొట్టేద్దామని నీ ప్లాను. సార్ అంటే ఈ బ్యాగు
యా, నీ బ్యాగు బుట్ట నాకెందుకయ్యా? కనకం వచ్చాయి.
వస్తున్నానండి. నేను రెడీ.
ఈవిడే మా ఆవిడ.
నమస్తే మేడం.
నమస్తే.
నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా?
ఏంటి సార్?
ఈవిడ చీరలాగాలి.
సార్ నేనేదో వదిలేసిన చెప్పులు ఆరేసిన చీరలు కొట్టేసే టైపే కానీ ఇలా రేపులు చేసే టైపు కాదు సార్.
అది నీ మొహం చూస్తేనే తెలుస్తుందయ్యా. కానీ నువ్వు చీర లాగితే బోల్డ్ అని చీరలు వస్తాయటగా.
మీకెలా తెలుసా? నేనే చెప్పా. అంటే ఆ రోజు
బాబు బాబు అలా అనకు బాబు, నీ చేతిలో ఏదో మహత్యం ఉందట. ఈ చీరలాగి పుణ్యం కట్టుకో బాబు.
లాగితే చీర ఊడిపోద్ది మేడం.
యా, నేను లాగితే ఊడిపోతుంది, నువ్వు లాగితే ఎందుకు కొడుతుంది? ఊట బావిలోంచి నీళ్లు ఊరిన చీరలు వస్తూనే ఉంటాయట కదా.
లేదు సార్, అంటే అది ఆ రోజు.
ఏంట్రా పది మళ్ళీ మా చే పీకేరావు గారు అంటే ఏమనుకున్నావు? ఓడిపోయి పీకేవాడు అనుకున్నావా? లాగి పెట్టి కొడతా.
అన్నా తొందర కానీ నేను తీసుకొస్తాను, మా ఆవిడ చెప్పాను, అక్కడ లాగించుకోవడానికి వెయిటింగ్.
కళామందిర్లో చీరలాగా రకానికి వంద చీరలైనా లాగు బాబు. ఈ పెళ్లికే కాదు, ఈ జన్మంతా సరిపోవాలి. లాగు బాబు, నా బాబు కాదు, లాగు బాబు, మొహమాట పడుకో.
అది అలా ఎర్రి మొహం వేసుకుని చూస్తా, లాగవయ్యా లాగో.
తప్పదంటారా?
తప్పదు, పట్టు పట్టు.
ఏంట్రా ఇది? చీరలు వస్తాయనుకుంటే ఉన్న చీర పీకేశావు.
ఏమండి, ఈ బ్యాలెన్స్ కూడా ట్రై చేయమనండి, వచ్చినా రావచ్చు.
అవును సార్, మేడం గారి కోరిక కాదనకండి సార్.
నోర్మై, నువ్వు ముందు లోపలివా. ఈ చీరలు పీకడం అయ్యాక నా ప్యాంటు కూడా పీకించుకుందాం అనుకున్నాను. ఈ పీకేరావంటే ఏం పీకలేడని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను రా ఏం పీకుతా.
రామదాస్ మనల్ని అర్జెంట్ గా రమ్మన్నా అంటే ఏదో పెద్ద పని అయి ఉంటుంది. ఈసారి కాస్త ఎక్కువ గుంజాలి.
బాగా గుంజరా, మన ఇంటి మీద ఫస్ట్ ఫ్లోర్ వేయొచ్చు.
తమ్ముడితో మాట్లాడుతున్నాను రా, డిస్టర్బ్ చేయొద్దు. వేసేయండి వేసేయండి.
నమస్తే రామదాస్ గారు.
ఆహా, తమ్ముడి శిలా విగ్రహం ఎంత బాగా చెక్కించారు.
శిలా విగ్రహం కాదు, వాడు నా తమ్ముడే.
డెడ్ బాడీనా? పోయి సంవత్సరం పైన అయింది, ఇంకా పాచిపెట్టలా?
కాదు, అది డెడ్ బాడీ కాదు, నా తమ్ముడే. మళ్ళొక్కసారి పాతి పెట్టలేదా అని అడిగావంటే నిన్ను పాతేస్తాను. ఓకే, నేను చెప్పొచ్చేది ఏంటంటే, నా తమ్ముడిని చంపిన చంటి బుజ్జి జైల్లోనే.
వాళ్ళు రావడానికి ఇంకా చాలా టైం పడుతుందండి.
నో, నే వెయిట్ చేయలేను.
ఓ పని చేయండి, మీరే ఏదైనా నేరం చేసి జైలుకి వచ్చేయండి.
జైలుకే నేనా? ఓకేరా, నిన్ను చంపి జైలుకి, అందుకే వాళ్ళిద్దరినీ బయటికి రప్పించు. ఓకే?
వాళ్ళ చస్తే కుదరదు.
కుదర్చాలి. అందుకే అందుకే నీకు టెన్ లాక్స్ క్యాష్.
అంత డబ్బా?
Yes, take this.
తీసుకోరా, అమీర్పేటలో ఫ్లాట్ కొనుక్కో.
ఎంత ఫ్లాట్ కొన్నా సరే వాళ్ళిద్దరిని విడుదల చేయడం కుదరదు.
ఆ ప్లాన్ కూడా నేనే చెప్తాను.
ప్లాన్ కూడా మీరే ఇస్తారా? అయితే ఈ గొట్టంగాడెందుకు, ఈ పైపులు చాలు.
బామ్మ, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెల
చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, మూడు నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటా.
హల్వానా?
కాదురా సత్యనాడ, ఇది.
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా.
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
అలవా మహత్యం.
మొత్తం మీద బామ్మను మస కొట్టి వచ్చేసాం. ఈ రోజే నా వీపుతోతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపుదాం, ఆ తర్వాత నీ వీపుదాం.